హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇవ్వండి. నా అనుభవంతో చెప్తున్నాను, ఎవరిని కూడా జీవితంలో గుడ్డిగా నమ్మకండి. ఎవరి పరిస్థితి ఎలా మారుతుందో తెలియదు. నిన్ను నువ్వు నమ్ముకో, బాగుపడతావు. ఇంద్రధనస్సుకు ఏడే రంగులు, కానీ మనిషికి వంద రంగులు. ఎప్పుడు ఏ రంగు మారుస్తుందో తెలియదు. కాబట్టి మనుషుల్ని అసలు నమ్మకండి. ఒక్కసారి కింద పడ్డామంటే లేవడం మాత్రం చాలా కష్టమవుతుంది. మన చుట్టూ ఎన్ని రకాల మనుషులు ఉన్నారో చూద్దామా? మనం బాధపడుతుంటే ఓదార్చే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు కదా. మనం ఎప్పుడు బాధపడతామా అని ఎదురు చూసే వాళ్ళు చాలామందే ఉంటారు. గమనించండి, మనతో ఏ సంబంధం లేకపోయినా మన ఆనందాన్ని వాళ్ళ ఆనందంగా భావించే వాళ్ళు నూటికో కోటికో ఒక్కరు మాత్రమే ఉంటారు. అలాంటి వారు మనకున్నప్పుడు ఎంత కష్టం వచ్చినా ఎలాంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళను వదులుకోకూడదు. చాలామంది అనుకుంటూ ఉంటారు కదా, ఈరోజు కష్టపడితే రేపు సుఖపడవచ్చు అని చాలామంది అంటారు. కానీ ఇది మా ఇదే మాట ప్రతి మనిషి చచ్చేంత వరకు అనుకుంటూ పోవడమే తప్ప సుఖపడిన రోజు మాత్రం ఎప్పటికీ రాదు. ఎందుకంటే రోజులు మారాయి మారే కొద్దీ సమస్యలు పెరుగుతూనే ఉంటాయి. మీకు ఏదైనా కష్టం వస్తే భయపడి పారిపోకూడదు. పారిపోయావంటే నీ చుట్టూ ఉన్న మనుషులు ఎలాంటి వాళ్ళో నువ్వు గుర్తించలేవు. అందుకే కష్టం వచ్చినప్పుడు నిలబడు. నీ చుట్టూ ఉన్న మనుషులు ఎలా ఎలాంటి వాళ్ళు ఒక్కసారి గమనించు, నీకు అర్థమవుతుంది ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదు అని. పేదరికం అనే మాట మనిషికి చాలా గొప్ప అనుభవాన్ని ఇస్తుంది. ఎందుకంటే పేదరికం రావడం కూడా ఒక మంచి రకం ఒక రకంగా మంచిదేనేమో. ఎందుకంటే మన చుట్టూ మన మనకు ఉన్న మనుషులు ఎలాంటి వాళ్ళు అని మంచి క్లారిటీ మనకు వస్తుంది కదా. నీ చుట్టూ ఎలాంటి మనుషులు ఉండాలో తెలుసా? సంస్కారం నేర్పే గురువులు, సంప్రదాయం నేర్పే తల్లిదండ్రులు ఉండాలి. అప్పుడే నీ జీవితంలో ఏ లోటు లేకుండా అద్భుతంగా ఉంటుంది మన జీవితంలో. మనం జీవితంలో ఓడిపోయినప్పుడు కృంగిపోకూడదు. గొప్పగా ఎదిగిన వాళ్ళ గురించి మంచి మంచి పుస్తకాలు చదివి వాళ్ళు ఎలా ఎదిగా ఎదిగారో ఆలోచించి వాళ్ళు బాటలో కొంతైనా నడిస్తే మన జీవితంలో ఏదైనా సాధించవచ్చు అనే ఆలోచన మనకు తప్పకుండా ఉంటుంది అనిపిస్తుంది.